Hello hi friends, welcome to Jaanu Tarots. Good evening అండి, నా పేరు శ్వేత. ఈరోజు రీడింగ్ ఏంటంటే మళ్ళీ పెండిలంతో మళ్ళీ మీ ముందుకు అయితే వచ్చేసాను. ఈరోజు క్వశ్చన్స్ ఏంటంటే 4 క్వశ్చన్స్. ఇంతకుముందు వీడియోలో కూడా 4 క్వశ్చన్స్, ఈరోజు కూడా 4 క్వశ్చన్స్. మనకి ఈ వీడియోతోనే టైం అయిపోతుంది కదా, అందుకనే నేను 4 క్వశ్చన్స్ అయితే అడగాలనుకుంటున్నాను. ప్లీజ్ ఎవరైనా కానివ్వండి, ముందుగా ఒక చిన్న లైక్ ఇవ్వండి, క్లైమ్ this video అని చెప్పేసి కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి ఇంకా ఎంతో హెల్ప్ చేసే వాళ్ళు అవుతారు. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోపోయి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీలో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కనిపించిన నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఓన్లీ వాట్సాప్ కాల్ మాత్రమే, ఓకే? నార్మల్ కాల్ అనేది కలవదు, message or WhatsApp call. Okay, start reading. ఈ వీడియో చూస్తున్న వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి యూనివర్స్. ఈ వీడియో చూస్తున్న వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి. ఈ వీడియో చూసే వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకుంటే మీ ఎనర్జీస్ని తెలియచేయండి. మీ ఎనర్జీని రౌండ్ సర్కిల్ నాకు తెలియచేస్తే ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ ఎనర్జీస్ని మీరు కనెక్ట్ చేసుకున్నట్టు. ఓకే, ఇప్పుడిప్పుడే మీ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకుంటున్నారు యూనివర్స్. స్పీడ్గా మీ ఎనర్జీస్ని తెలియచేస్తే ఇంకా మీ అందరి ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకున్నట్టు. యూనివర్స్ మీ ఎనర్జీని స్పీడ్గా మాకు తెలియజేయట్లేరు. అంటే ఇక్కడ నాకు తెలిసి 50% పర్సన్స్వే ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకున్నారు. అంటే కొంతమంది. ఎందుకని యూనివర్స్ అంటే నేను ఇక్కడ లైవ్లో, అంటే ఇక్కడ నేను వీడియో చేసే టైంకి ఏ టారో రీడర్స్ అయినా వాళ్ళ నోటికి వచ్చింది ఏంటంటే వాళ్ళ నోటితో చెప్పరు అది. అంటే మీరు అనుకుంటారు మీరే చెప్తున్నారు అని, కానీ కాదు. అక్కడ యూనివర్స్ మాకు ఇంట్యూషన్ ముందు తెలియజేస్తుంది. ఆ యొక్క దాని ముందు, ఆ టేబుల్ ముందు, ఆ టారో కార్డ్స్ ముందు కూర్చున్నామంటే ఇంకా ఏం మాట్లాడాలి ఏంటి అనేది ఆ ఇంట్యూషన్ మొత్తం ఇంకా యూనివర్సే మాతో మాట్లాడిస్తుందండి. ఓకేనా? ఇక్కడ నాకు 50-60% ఎనర్జీస్ని మాత్రమే కనెక్ట్ చేసుకున్నారు యూనివర్స్. మీరు కొంతమంది ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో చూడాలా లేదా అన్న డౌట్తో అయితే ఉన్నారట. అందుకని ఒక 50-60% మాత్రం కొంచెం జెన్యూన్ అనిపించి యూనివర్స్ అయితే తీసుకున్నారని చెప్పేసి నాకు ఇక్కడ తెలియజేస్తున్నారు. Okay universe, thank you, thank you so much. పర్లేదు, ఈ వీడియోని చూసే వాళ్ళు ప్లీజ్ మీరు ఎవరైనా కానివ్వండి నమ్మితే please universe I'm so sorry, love you, thank you so much అనండి. Please universe I'm so sorry, love you, thank you so much. చూడొస్తాను నేను ఈ వర్డ్ చెప్పానో లేదో మీకు, చూడండి ఎంత స్పీడ్గా తిరుగుతున్నారో. అంటే క్షమాపణలు అడుగుతున్నారు మీరు యూనివర్స్ని, అప్పుడు ఒక్కొక్కరి ఎనర్జీస్ని ఇంకా కనెక్ట్ చేసుకుంటున్నారు. చూడండి ఎంత స్పీడ్గా తిరుగుతున్నారు. Please universe I'm so sorry, please forgive me, love you, thank you so much. Please universe please forgive me, I'm so sorry, love you, thank you, thank you so much. ఓకేనా? నా వ్యూవర్స్ కొంతమందికి తెలీదు, వాళ్ళు తప్పు చేసి ఉంటే నేను వాళ్ళ తరపు నుంచి మీకు క్షమాపణలు కోరుకుంటున్నాను universe. Thank you, thank you so much వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకున్నందుకు. ఓకే, ఓకేనా? యూనివర్స్ ఇలా మనకి పెండ్యులం ద్వారా అయితే తెలియజేస్తుంది. మీరు అనుకోవచ్చు, చూడండి ఇక్కడ చూడండి, ఇదే ఉంటుంది. నేను ఇలా ఏం పట్టుకోను డైరెక్ట్గా. ఇప్పుడు నేను 4 క్వశ్చన్స్ అయితే అడుగుతాను. మీరు ముందుగా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ క్వశ్చన్స్ మీకు రెజినేట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Start reading. Universe, ఎవరైతే మ్యారేజ్ కోసం ప్లాన్ చేస్తున్నారో వాళ్ళకి మ్యారేజ్ జరిగే అవకాశం ఉందా యూనివర్స్? మ్యారేజ్ కోసం ప్లాన్ చేసే వాళ్ళకి, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో కొంతమంది మ్యారేజ్ కోసం ప్లాన్ చేస్తున్నారు, వాళ్ళకి మ్యారేజ్ జరిగే అవకాశం ఉందా? అంటే ఇప్పుడు మీరు పేరెంట్స్, మదర్ చూస్తున్నారా, ఫాదర్ చూస్తున్నారా, బ్రదర్ చూస్తున్నారా, సిస్టర్ చూస్తున్నారా? అంటే మీకు కొంతమందికి ఉండొచ్చు, లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా మ్యారేజ్ చేసే ప్లాన్లో ఉండొచ్చు. వాళ్ళకి మ్యారేజ్ జరిగే అవకాశం ఉందా? ఎవరైతే నా వ్యూవర్స్ మ్యారేజ్కి ప్లాన్ చేస్తున్నారో, మ్యారేజ్ జరుగుతుందా లేదా అని చెప్పేసి డైలమాలో ఉన్నారో వాళ్ళకి మ్యారేజ్ జరిగే అవకాశం ఉందా యూనివర్స్? ఉంది, ఉందంటున్నారు. Okay okay, thank you, thank you so much universe. Take your position, మీ పొజిషన్కి వచ్చేయండి. ఓకే, నెక్స్ట్ ఎవరితో అయితే మ్యారేజ్ జరుగుతుందో ఆ మ్యారేజ్ లైఫ్ హ్యాపీగా ఉంటుందా? ఎవరితో అయితే ఈ మ్యారేజ్కి ప్లాన్ చేస్తున్నారో ఆ ప్లాన్ చేసిన మ్యారేజ్ హ్యాపీగా ఉంటుందా? ఇక్కడ నాకు పెండిలం అయితే నో అని చెప్తున్నారండి. మీరు తొందరపడి డెసిషన్ తీసుకోవద్దు మ్యారేజ్ విషయంలో, ఎందుకంటే నాకు ఇక్కడ మ్యారేజ్ అయిన తర్వాతకి ప్రాబ్లమ్స్ ఏదో క్రియేట్ అవుతున్నాయి, హ్యాపీగా ఉండలేరట. ఓకేనా యూనివర్స్? ఇది మీ ఆన్సర్ అయితే నాకు ఒకసారి రౌండ్ సర్కిల్ మీ ఎనర్జీని తెలియచేయండి. రౌండ్ సర్కిల్ మీ ఎనర్జీని తెలియచేయండి. Okay okay, thank you, thank you so much. ఎవరైతే మ్యారేజ్ కోసం ప్లాన్ చేస్తున్నారో ఖచ్చితంగా మ్యారేజ్ జరుగుతుంది, కానీ కొంచెం వెయిట్ చేయండి. కరెక్టా కాదా అని చెప్పేసి తెలుసుకోండి, అన్నీ కూడా తెలుసుకొని ముందుకు అడుగేయండి. ఓకేనా? మ్యారేజ్ అనేది చిన్న పని కాదు కదా, లైఫ్లో ఒక్కసారి జరుగుతుంది. మళ్ళీ ప్రాబ్లమ్స్ క్రియేట్ అయితే మళ్ళీ మనము అది దాని నుంచి కోలుకోలేము ఇంకా. ఓకేనా? మ్యారేజ్ కోసం ప్లాన్ చేసే వాళ్ళు చాలా జాగ్రత్తలు పాటించండి, అన్నీ తెలుసుకోండి, ముందుకెళ్ళండి. ఓకే, మ్యారేజ్ అయితే జరుగుతుంది 100%. ఇంకొంతమందికి కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. అంటే మ్యారేజ్ జరిగినాక హ్యాపీగా ఉండలేరు, కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. అదైతే ముందే తెలుసుకొని క్లియర్ అయితే ప్రాబ్లమ్స్ అనేది ఉండవు మీకు. ఓకేనా? ఇది మరి ఈరోజు మీకు యూనివర్స్ తెలియజేశారు. ఇంకా కొంతమందికి ఇంకా 2 క్వశ్చన్స్ ఉన్నాయి, అడుగుదాం.
ఇప్పుడైనా మీకు నమ్మకం వచ్చిందా? మీరు ఎవరైనా కానివ్వండి, please universe, please forgive me, I'm so sorry, love you, thank you so much అని చెప్పేశానండి. యూనివర్స్, కొంతమంది మ్యారేజ్ అయ్యి కూడా చాలా డేస్ అవుతుంది, వాళ్ళు పిల్లల కోసం వెయిట్ చేస్తున్నారు. అంటే వాళ్ళకి చిల్డ్రన్స్ లేరు, ఇంతవరకు కూడా చిల్డ్రన్స్ లేరు, చాలా కాలంగా వెయిట్ చూస్తున్నారు. ఈ వీడియో చూసే వాళ్ళలో కొంతమందికి చిల్డ్రన్స్ అనేది లేరు, వాళ్ళకి మళ్ళీ పిల్లలు పుట్టే అవకాశం ఉందంటారా యూనివర్స్? ఎవరైతే ఈ వీడియో మీ ముందుకు వచ్చిందో ప్లీజ్ నో అంటున్నారు. Universe please, I'm so sorry, please forgive me, love you, thank you so much. Universe మళ్ళీ ఒకసారి ఆలోచించండి. ఒకటేసారి మాకు లేదు అని చెప్తున్నారు కానీ ఒక్కసారి మా కోసం ఆలోచించి మళ్ళీ చెప్పండి ప్లీజ్ యూనివర్స్కి. మంచి డాక్టర్ని కలిస్తే, మంచి మెడిసిన్ తీసుకుంటే పిల్లలు పుట్టే అవకాశం ఏమైనా ఉందంటారా? సంతానం కలిగే అవకాశం ఉందంటారా యూనివర్స్? సంతానం కలిగే అవకాశం ఉందంటారా? ఉందంటారా? మీరు అలా స్లోగా తెలియజేయకండి, మీ ఎనర్జీని కొంచెం స్పీడ్గా తెలియజేస్తే మా వాళ్ళు కొంచెం క్లారిటీగా తీసుకుంటారు. ఓకే, ఉందంటారు. అంటే ఇక్కడ ఏంటంటే మీరు అంత తొందరగా అయ్యే అవకాశం అండి చాలా తక్కువ, 50% చాలా వరకు తక్కువ. ఇక్కడ 100 మంది చూస్తున్నానంటే మిగతా ఒక 50 మందికి 40 మందికి అయ్యే అవకాశం ఉంటుంది. ఏంటంటే ఎన్నో హాస్పిటల్స్ తిరగాలి, ఎన్నో మెడిసిన్స్ వేసుకోవాలి, అందులో వందల్లో కొంతమందికి వర్కౌట్ అవుతుంది అంటే అట్లా చెప్తున్నాను అన్నట్టు. అది పెండిలం చెప్పింది చాలా కరెక్ట్ ఉంటుందండి, నమ్మే వాళ్ళకి నమ్మినంత. ముందుగా తెలియజేస్తున్నారు, ఇది మీరు అర్థం చేసుకోండి. మీకు ఇక్కడ గైడెన్స్ కూడా ఇస్తున్నారు. ఏంటి, ఫస్ట్ ఇవ్వరు లేదు అని చెప్పారు, కానీ మంచి డాక్టర్స్ని కలిస్తే మంచి మెడిసిన్ తీసుకుంటే ఏమన్నా అవకాశం ఉంటుందా ఆలోచించి చెప్పండి అని అంటే మీరు ప్రయత్నం చేస్తే వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్తున్నారు. ఓకేనా, మీ ప్రయత్నం చేయండి. ఇంకా అయ్యే అవకాశం లేదు అంటే మాత్రం మీరు అట్లా బాధపడద్దు, దానికి సొల్యూషన్ అనేది ఉంటుంది. సరిగ్గా గైడెన్స్ తీసుకొని చేయండి, ఓకేనా, పిల్లల విషయంలో. ఇంకా next, please universe, I'm so sorry, love you, thank you so much. Please universe, I'm so sorry, please forgive me, love you, thank you so much. కొంతమంది బిజినెస్ పెట్టారు, ఆ బిజినెస్లో సక్సెస్ అనేది రావట్లేదని బాధపడుతున్నారు. మరి బిజినెస్ పెట్టిన వాళ్ళలో సక్సెస్ వచ్చే అవకాశం ఉందా యూనివర్స్? ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఈ వీడియో చూసే వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి. ఈ వీడియో చూసే వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి. బిజినెస్ ఎవరైతే పెట్టారో వాళ్ళు ఆ బిజినెస్లో వెయిట్ చేస్తే సక్సెస్ వస్తుందా? వెయిట్ చేస్తే సక్సెస్ వస్తుందా?
సక్సెస్ రావట్లేదని ఎవరైతే బాధపడుతున్నారో డెఫినెట్గా మీరు వెయిట్ చేస్తే మీరు అనుకున్న సక్సెస్ ఈ బిజినెస్లో మీరు చూడబోతున్నారు అని చెప్పేసి పెండిలం చెప్తున్నారు. ఓకేనా? Thank you universe, thank you, thank you so much, love you. ఇలాగే మీరంతా కూడా నా యొక్క వ్యూవర్స్ వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ని మీరు అర్థం చేసుకొని వాళ్ళకు అనుకూలంగా విధంగా ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ మీలో ఎవరైనా కూడా మీరు వీలైతే 5 to 10 minutes evening కానివ్వండి, మార్నింగ్ కానివ్వండి, ఒక 5-10 మినిట్స్ మెడిటేషన్ చేసుకోండి. ఇలానే మీరు ఏమీ లేదు, మెడిటేషన్ అంటే మీరు ఒక్క 5 టైమ్స్ శ్వాసని స్లోగా వదిలేసి స్లోగా తీసుకొని, ఇంకొకటి వచ్చేసి అయిపోయిన తర్వాత ఒక 5 టైమ్స్ అట్లా అయిపోయిన తర్వాతకి శ్వాస తీసుకొని వదిలేసిన తర్వాతకి మీరు ఏంటంటే ఇది please universe, please forgive me, I'm so sorry, love you, thank you so much. Please universe, please forgive me, love you, thank you so much. Please universe, please forgive me, I'm so sorry, love you, thank you so much. ఈ వాటిని మీరు మీకు వీలైనంత సార్లు 5 to 10 minutes, మీరు ఎంత మినిట్స్ మెడిటేషన్ చేస్తే మీకు అంత మంచిది. ఏంజల్స్ని క్షమాపణలు అడుగుతున్నారు, నేనున్న పరిస్థితికి మీరు నాకు ఒక మంచి సొల్యూషన్ని, ఒక మంచి మార్గంలో నన్ను నడిపించండి, నేను చాలా కన్ఫ్యూజ్ అయిపోతున్నాను, నాకు ఒక మంచి గైడెన్స్ని ఇవ్వండి అని చెప్పేసి ప్రశాంతంగా ఏ డిస్టర్బెన్స్ లేకుండా ప్లేస్లో కూర్చొని అలా 5 to 10 minutes meditation చేయండి. ఓకేనా? మెడిటేషన్ చేస్తే మంచి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఓకేనా? అప్పుడు మీకు ఏంజల్స్ మీతో కనెక్ట్ అవుతారు. మీరు ఏదైతే అనుకుంటున్నారో 100% జరుగుతుంది. నా విషయంలో అయితే 100% జరుగుతుందండి. నాకు ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చింది అంటే మాత్రం నేను ఇంకంత ఏంజల్స్ని తలుపుకున్నాను. ఒక 2 మినిట్స్ కూర్చున్నాను, జస్ట్ ఒక 2 మినిట్స్. అక్కడ అందరు ఉన్నారు, నేను మెడిటేషన్ చేసుకోలేను అనుకుంటే మాత్రం ఏం చేస్తాను, నేను ఇంకా అందరిని చూస్తుండగానే మనసులో ఇట్లా అనుకుంటాను, ఒక సైడ్ చూసుకొని ఇంకా ప్లీజ్ యూనివర్స్ మీరు అలా అనుకుంటే ఆ ప్రాబ్లం నుంచి నేనైతే ఈజీగా బయటపడతాను. నాకు చాలా హెల్ప్ అవుతారు ఏంజల్స్ అయితే. అంటే కనిపిస్తారా, మీతో మాట్లాడతారా అనే క్వశ్చన్స్ అయితే వద్దు, ఎందుకంటే మనం నమ్మితే మనకు ఆ యూనివర్స్ తెలియజేస్తుంది. ఓకేనా? మనకు తెలిసిపోద్ది. మనం గుడ్డిగా నమ్మితే మాత్రం మీ ఇష్టం అది. ఇంకా జెన్యున్గా నమ్మితే మాత్రం ఖచ్చితంగా మనకి హెల్ప్ అవుతున్నారా లేదనేది మనకు తెలిసిపోతుంది. ఓకేనా? ఇది 100% నిజం అండి. మీరు నమ్మితే మీ ఇష్టం, ఇంకా నమ్మకపోతే ఇంకా అది కూడా మీ ఇష్టం. ఓకే, మరి ఇది ఈరోజు రీడింగ్ వచ్చేసి. క్వశ్చన్స్ ఉంటే కామెంట్ చేయండి. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఈ వీడియో మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you so much.